వర్గీకరణ పేరుతో దళితులపై జరుగుతున్న కుట్రను అడ్డుకుందామని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్.ఎస్. రత్నాకర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీలను విభజించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతామని అన్నారు.
మోడీ మేము చేయడానికి వరుస సాయం అనుకోండి. We are ready to do always. Personally, from the organization itself, we can extend our kind cooperation towards you, being a journalist from my side also. మీరు కూడా ఎప్పుడు వచ్చినా సరే విలేకరు మిత్రులుగా, అన్నదమ్ములుగా మాకు మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను మిత్రులారా. సో కాబట్టి దయచేసి వన్స్ అగైన్ మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతూ కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫస్ట్ నుంచి పాలిటిక్స్లో ఉన్నటువంటి వ్యక్తి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అందరినీ కొనేసి మిగిలినటువంటి ఏకైక వ్యక్తిని నేనే. So let us see what is going to happen. Okay, మరి బైక్ స్టార్ట్ చేస్తాను. పాలిటిక్స్. దయచేసి మీడియా సోదరులందరూ కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ నా కోసం please be attentive. Andhra Medical College, Visakhapatnam, L L B, M B A, M A Journalism. I have been there in the social and political reformatory movements of the past thirty years. Chandrababu గారు, రాజశేఖర రెడ్డి గారు ఏ పొజిషన్లో లేనప్పటి నుంచి కూడా నేను రెగ్యులర్గా వారితో ఉన్నాను. In spite of completing my M B B S, I never did my practice. ఎప్పుడు కూడా డాక్టర్ చదివాను కానీ దాని మీద బ్రతకలేదు. Long time back I stop it. Continuously I been in this movement. ఇక్కడ ఈ యొక్క పోరాటం అనేది, ఎస్సీ వర్గీకరణ అనేది, it's not only confined to the state, one state of ours or others, it is related to the entire nation. దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ పోరాటం కాబట్టి మిత్రులారా, అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నాను. Almost little bit of all languages I can speak. Karnataka పోయాను, తమిళనాడు వెళ్ళాను, నన్ను నిన్న I went to Maharashtra, అన్ని రాష్ట్రాలకు పోతా ఉన్నాను. కాబట్టి ఇది విలేకరు మిత్రులు మీరు కానీ నేను కానీ గతంలో కానీ ఎప్పుడు చూడనటువంటి ఉద్యమం, ఎప్పుడు జరగనటువంటి వ్యవహారం కాబట్టి మీరు కూడా, నేను కూడా I'm non working journalist, మీరు కూడా ఈ సబ్జెక్ట్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. అలాగే as far as Mala Mahanadu is concerned, it is only confined to the states of Telugu speaking people. When I go to the other parts of India, nobody knows what Mala Mahanadu is, because the meaning of Telugu they cannot understand. మిగతా రాష్ట్రాల్లో మిగతా చోట్లకు పోయినప్పుడు మాల మహానాడు అంటే ఎవరికి అర్థం కాదు కాబట్టి it was rechristened as ROCS. ROCS stands for Roar Against Categorization Conspiracy of S Cs, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అనేటటువంటి స్లోగన్తో I'm roaming all around the India and other each and every corner of the country. కాబట్టి మిత్రులారా, చాలా సెన్సిటివ్ సబ్జెక్టు. మీ సంగారెడ్డి అనేది మోస్ట్ పవర్ఫుల్ జర్నలిజం పాయింట్ కాబట్టి మీరందరూ కూడా వినాలని నా వైపు నుంచి మనవి చేస్తా ఉన్నాను. అలాగే whenever I come to this place, మా కాన్షీరామ్ వీళ్ళందరూ కూడా చమార్లే.
వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు, మిగతా చమారేతర ఎస్సీ వర్గాలు కూడా వ్యతిరేకమైపోయినాయి మనకని చెప్పేసి వీళ్ళని తొక్కేయాలనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం రెండు వేల పదిలో సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసుని బయటికి తీసుకొచ్చి సుప్రీంకోర్టుతో తీర్పు ఇప్పించారు మిత్రులారా. అదే Supreme Court in two thousand four the sub classification of S Cs is not permissible under the Constitution of India. It is against the right of equality. సమానత్వ హక్కుకి వ్యతిరేకం, ఎస్సీని విభజించే అధికారం రాష్ట్రాలకు లేదు అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు టూ థౌసండ్ ఫోర్లో five judges bench, the same bench itself again said that it is permissible under the Constitution of India. అదే బెంచ్ ఏడుగురు జడ్జిలతో ఈసారి వర్గీకరించవచ్చు, ఎస్సీలు విభజించే అధికారం ఉంది, ముక్కలు చేయండి అని చెప్పి తీర్పు ఇప్పించడం జరిగింది మిత్రులారా. With due respect and submission to the Honorable Supreme Court, we are not going to fight against the Supreme Court's judgment. We are fighting against the conspiring political parties of India. ఎవరైతే మా మీద కుట్ర చేస్తున్నారో ఆ రాజకీయ పార్టీకి వ్యతిరేకమే తప్ప కోర్టుకు వ్యతిరేకం కాదు మిత్రులారా. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్యూర్లీ రాంగ్. మీరు చూడండి, రేవంత్ రెడ్డికి పని పాట లేనప్పుడు విలేకరు మిత్రులందరూ తెలుసుకోవాలి, ఈ దేశంలో కులగణన అనేది ఇంతవరకు వచ్చారు. ఆమె political researcher. Nineteen thirty five thirty వన్లో బ్రిటిష్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా కులాల గణన చేపట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కులం ఎంత అనేది లెక్క పెట్టలేదు మిత్రులారా. There India Rahul గాంధీకి మోడీకి అదే గొడవ. ఆమె what is that adviser of the all political parties almost all of India. ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది the data must be empirical, quantitative, demonstrable అని చెప్పింది. మీరు ఇచ్చే ప్రతి డేటాని ప్రాక్టికల్ గా తీసుకుని చేయమంటే రేవంత్ రెడ్డి రెండు వేల పదకొండులో కాకి లెక్కలు సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అంటారు. సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అంటే ఏంటి? వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలాగ అమలవుతున్నాయో జస్ట్ ఆ ఇంటికి ఇంటికి గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద చేశాడు మిత్రులారా. ఇది చాలా తప్పు. వర్గీకరణ చేసి చేయడం అనేది తప్పు. ఫస్ట్ పాయింట్ రద్దు చేయాల్సిందే. ఒకవేళ చేస్తే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం చేయలేదు. కాంగ్రెస్ అంటేనే మాలలు, మాలలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అనుకునేటటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలను నేను పక్కన పెట్టి కొంపలు అంటుకుపోయినట్టుగా అంత హడాడుగా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈ జడ్జిమెంట్కి కారణమైనటువంటి బీజేపీ రాష్ట్రంలో ఎక్కడ ఎస్సీ వర్గీకరణ లేదే. If the Congress party did it in a corner of the country in the states of Punjab and Haryana, for the first time Modi did it for the entire nation. మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో పంజాబ్ హర్యానా రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది మిత్రులారా. చూడండి, ప్రతి చోట కాంగ్రెస్ వాళ్ళే. అది కూడా మళ్ళీ అగైన్ కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో మళ్ళీ చేస్తా ఉంది. నన్ను ఆత్మీయ కన్నడ స్నేహితులే, ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಕಾಂಗ್ರೆಸ್ ಸರ್ಕಾರದ ಪತನ ಅನಿವಾರ್ಯ. కాంగ్రెస్ సర్కార్ని పడదోసేస్తాం కర్ణాటకలో. నేను అదే చెప్తున్నాను, వీళ్ళు ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలని పక్కన పడేసి ఏదో కాకి లెక్కలు పట్టుకొచ్చి let them have the constitution, what is that empirical data of caste census. కులగణన చేపట్టుకున్నా మొన్నే కదా మోడీ గారు, రాహుల్ గాంధీ ప్రతిపక్షాలు ప్రజలకు తలొగ్గి ఫస్ట్ టైం కులగణన చేస్తాం, ఇదిగో మా పార్టీ కమిటెడ్ గా ఉందని చెప్పి ఇచ్చారు. ఈ లోపల ఎలా చేస్తారు? చంద్రబాబు నాయుడు చూడండి, ఆంధ్రాలో మాలలకి మాదిగలకి వన్ పర్సెంటే తేడా అట. అది ఇంకా చిత్రమైన ఆయన.
మనకి రిజర్వేషన్ పేరుతో ఇచ్చేటటువంటి రిజర్వేషన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్తా ఉన్నారు. Fifteen percent is of hundred vacancies. వంద ఖాళీలు ఉంటే పదిహేను ఇస్తున్నారు తప్ప వంద మంది ఎస్సీలో పదిహేను మంది కాదు మిత్రులారా. తెలంగాణ మాల బంధువులారా, ఆంధ్రప్రదేశ్ మాల బంధువులారా, the people across in India and across the world మాల సోదరులారా, వంద మందిలో రిజర్వేషన్ వల్ల నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. వందల నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు in the name of social justice, సామాజిక న్యాయం పేరుతో యాభై తొమ్మిది కులాలకు ఎలా సమంగా పంచుతారు? దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు మోడీ సాబ్ అయితే ఈ కేవలం వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా పంచుతాడట. ఇదే సబ్ క్లాసిఫికేషన్ కేటగిరైజేషన్ అంటే మిత్రులారా, it is possible. Modiji, S C list में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी, आप कर सकते थे ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। ಎಂಡ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರಿ ಸಹೋದರಗಳೇ, ಅನ್ಬಾನ ತಮಿಳು ಸಹೋದರಿ ಸಹೋದರನ್ಮಾರೇ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ మరాఠీ మిత్రానో, ప్రియ గుజరాతీ మిత్రో, ఎలా ఇది సాధ్యం? డ్రామా ఆడుతా ఉన్నారు మిత్రులారా. Modiji, if you are really interested in the social justice doing for the people of S Cs, is it not necessary in the distribution of cabinet berths of the ministerial process? Is it not needed in the ministerial berths of Revanth Reddy and Chandrababu Naidu's cabinet? Is it not needed in the lands and wealth of this country and the industrial establishments of this country? Only it is needed in the social justice of reservation given in the name of reservation, just peanuts. మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనైనా సోషల్ జస్టిస్ అంటే మీకు చేతనైతే, మీకు దమ్ముంటే ఈ ఇండియాలో ఉన్నటువంటి భూముల విషయంలో సోషల్ జస్టిస్ చేయండి, సామాజిక జడ్జెస్ విషయంలో సోషల్ జస్టిస్ చేయండి, అందరికీ ఇవ్వండి. మీ మీ అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను కోరేది ఒకటే, if you are real interested in the social justice, మీ మంత్రి పదవి, మీ ముఖ్యమంత్రి పదవి మా సోదరుడు వివేక్ ఇవ్వండి ఒక సంవత్సరం పాటు, అలాగే మాదిగలకి ఇవ్వండి, బీసీ సోదరులకు ఇవ్వండి, అలాగే మీ మినిస్టీరియల్ కాంపోజిషన్లో మిగతా కులాలకు ఇవ్వండి. మీకు చేతనైతే అది చేయండి తప్ప మేము ఎర్రి పప్పగాళ్ళు కాబట్టి మాకు ఎంగిలి మెతుకులు విసిరి just in the name of reservation what we are what you are giving is peanuts, nothing but left over rice, sweet rice. ఇందులోనా మీరు చేసేది? చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంగారెడ్డి సాక్షిగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులు, బంధువులారా, మిత్రులారా, మనం ఎవరితో కొట్లాడద్దు. ప్రజాస్వామ్యత, డెమోక్రటిక్ వే ఆఫ్ ప్రొటెస్ట్, శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మాల సోదరులారా, చాలా ఘోరం జరుగుతూ ఉంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి కుట్ర ఇది మిత్రులారా.
ఇది మా పోరాటం మాదిగ సోదరుల మీద, మాదిగల మీద కాదు. The political parties behind the conspiracy of sub categorization. ఏ దొంగ రాజకీయ పార్టీలు అయితే మా మీద కుట్ర చేస్తా ఉన్నాయో వారందరి మీద కంపల్సరీగా పోరాటం కొనసాగుద్ది, వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే.